హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. మీకోసం మరో అద్భుతమైన 5 పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. చూడండి అండి, సూపర్గా ఉంటాయండి పిల్లలు, టాప్ క్వాలిటీలు అండి. 5 పుంజు పిల్లలే, 5 పిల్లలతో రావడం జరిగింది. 5 పుంజు పిల్లలండి, సూపర్గా ఉంటాయండి. బ్రీడింగ్ క్వాలిటీ అండి, బ్రీడింగ్ క్వాలిటీ పిల్లలను మేము ముందుకు తీసుకురావడం జరిగింది. సూపర్గా ఉంటాయి చూడండి. వాటాల పరంగా కానీ బాడీ షేపుల పరంగా చూడండి, సూపర్గా ఉంటాయండి. కలర్స్ కూడా మల్టీ కలర్స్ అండి. రసంగి, సీతువ, పాలబ్రాసు, కాకి, మైల, సూపర్గా ఉంటాయండి పిల్లలు. సూపర్ క్వాలిటీ, ఫుల్ రిచ్ వాటం అండి, ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలు. మనం చెప్పడం కాదండి, ఆల్రెడీ ఆ పిల్లల్ని చూస్తుంటేనే మీకు అర్థమైపోద్దండి. క్వాలిటీ తెలిసిన వాళ్ళకి సూపర్గా ఉంటాయి పిల్లలు. వచ్చేసి 5 పిల్లల బ్యాచ్, 5 పుంజు పిల్లలే. మన రసింగ్ వచ్చిన పిల్లలండి ఇవి. బ్రీడింగ్ క్వాలిటీ పిల్లలండి, సూపర్గా ఉంటాయి. వీటి వయసు వచ్చేసి 3 నెలలు, 3 నెలల 15 రోజులు ఉంటాయండి. వీటి ధర వచ్చేసి 5 పిల్లలు కలిపి 9,999 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. చూడండి, సూపర్ అండి, ఫుల్ వాటాలండి. ఫుల్ వాటాలుగా ఉంటే ఒకదాన్ని మించి ఒకటి ఉంటుందండి. కలర్స్ కూడా మంచి కలర్స్ అండి. సీతువా ఒకటి ఉంది, పాలాబ్రాసు ఒకటి ఉంది, కాయకు ఒకటి ఉంది, రసంగి ఒకటి ఉంది. 5 పిల్లలు కూడా 5 కలర్స్ వేయడం జరిగింది. సూపర్గా ఉంటాయి, 5 పుంజు పిల్లలే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, దయచేసి కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. సూపర్గా ఉంటాయండి. ముఖాలు కానీ, వాటాలు కానీ, బాడీ కట్స్ కానీ సూపర్గా ఉంటాయి పిల్లలు. ఫుల్ డబల్ బాడీ అండి. ఈక తరుగు పిల్లలు ఫుల్ డబల్ బాడీ. డబల్ బాడీ వచ్చే పిల్లలకి ఎక్కువ ఈక తరుగు ఉంటుందండి. ఆల్రెడీ మీకు కూడా తెలుసు ఆ విషయం. సూపర్గా ఉంటాయి పిల్లలు. రసంగి, సీతువ, పాలబ్రాసు, కాకులండి, సూపర్గా ఉంటాయి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ని కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ఓకే చేసుకోండి. కొంతమంది ఆల్రెడీ వీడియో పెట్టిన 2 డేస్ తర్వాత ఫోన్ చేసి అన్న ఇప్పుడే చూసామన్నా ఉన్నాయని చెప్పి కాల్ చేస్తున్నారు. పెట్టిన హాఫ్ అన్ అవర్ గంటలోపు మన దగ్గర అయిపోవడం జరిగిందండి. అలా ఉంటుంది మన దగ్గర క్వాలిటీ. ఆల్రెడీ ఆ విషయం మీకు కూడా తెలుసు, మనం చెప్పుకోవడం కాదు. సూపర్గా ఉంటాయి. మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. Thank you.